అన్నమయ్య జిల్లా చిట్వేల్ మండలంలో మల్లె మరిపురంలో గ్రామ శాఖ మహాసభ ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకు జరిగింది. ఈ మహాసభకు హాజరైన వారు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి జ్యోతి చిన్నయ్య, రైల్వే కోడూరు నియోజకవర్గ సభ్యులు పోకూరు మురళి, రైతు సంఘం నాయకులు తిప్పన ప్రసాద్, రైతు సంఘం రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి రేవూరు శంకరయ్య హాజరు కావడం జరిగింది. సందర్భంగా జ్యోతి చిన్నయ్య, పోకూరు మురళి, తిప్పన్న ప్రసాద్ మాట్లాడుతూ చిట్వేల్ మండల పరిధిలో ఎన్నో భూ సమస్యలు ఉన్నా కూడా రెవెన్యూ యంత్రాంగం పట్టించుకోకుండా దున్నపోతు మీద వర్షం పడినట్లు వ్యవహరిస్తోందని అన్నారు. మండల పరిధిలో భూ కబ్జాదారులు భూములను వందల ఎకరాలు లక్షల కోట్ల రూపాయలకు అమ్ముకుంటున్న సందర్భంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా ఎన్నోసార్లు జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్లినా మరియు చిట్వేల్ మండల తహసీల్దార్ దృష్టికి తీసుకుపోయినా కూడా పట్టించుకున్న పాపాన పోలేదని అన్నారు. భూ కబ్జాలకు గురైనటువంటి భూములు ప్రభుత్వ బోర్డుల్లో పెట్టినా కూడా కబ్జాదారులు లెక్క చేయకుండా బోర్డులు పీకి పడేసినా కూడా రెవెన్యూ యంత్రాంగం పట్టించుకోలేదు. ఎన్నోసార్లు కబ్జాకు గురైన భూముల్లో రెవెన్యూ వారిని ప్రభుత్వం బోర్డు పెట్టమని ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కూడా కబ్జాదారులకు తొత్తులుగా మారి వారిచ్చిన ముడుపులు తీసుకొని నిరుపేదలైనటువంటి వారి కడుపులు కొడుతున్నారని అన్నారు. అదే భూ కబ్జాదారులు రాజకీయ నాయకులు అండదండలతో దర్జాగా వచ్చి తహసీల్దార్ కార్యాలయంలో కూర్చుంటే వెంటనే వారి సమస్యలను పరిష్కరించడం కోసమే తహసీల్దార్ ఉన్నారని ప్రజలు అందరికీ అనుమానాలు వస్తున్నాయని అన్నారు. అందువలన పేదల కోసం వారు సమస్య కోసం రెండు ఆరు నెల రెండు వేల ఇరవై ఐదవ తేదీన సోమవారం ఉదయం పదకొండు గంటలకు కార్యాలయం దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహించి కార్యాలయాన్ని ముట్టడింపు కార్యక్రమం చేస్తామని రెవెన్యూ అధికారులకు హెచ్చరికలు చేస్తున్నాము. ప్రజల కోసం వారు సమస్యల కోసం ఎల్లప్పుడూ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పార్టీ అండగా ఉంటూ వారి సమస్యలను పై అధికారుల దృష్టికి తీసుకుపోయి పోరాటాల ద్వారా పరిష్కారం చేస్తామని తెలియజేసుకుంటున్నాం. కార్యక్రమంలో పాల్గొన్న వారు ముద్దిన శ్రీనివాసులు, రైతు సంఘం నియోజకవర్గ నాయకులు Muddina Pullaiah, Muddina Venkataramana, M Nagaiah, M Narayana, M Narayana, M Subbarayudu, M Shankar, M Pothaiah, M Suresh, M Sangeetha, M Kumari, M Manimma, M Tulasamma, M Ramanamma. ఈ కమిటీ సభ్యులతో పదిహేను మంది కమిటీ సభ్యులతో గ్రామ శాఖ కార్యదర్శిగా ముద్దిన శ్రీనివాసులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కార్యక్రమానికి గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర పిలుపు రాష్ట్ర పిలుపు మేరకు, జిల్లా పిలుపు మేరకు ఈరోజు చిట్వేలు మండల పరిధిలో మాలేమారాపురంలో శాఖ మహాసభ జరుపుకోవడం జరిగినది. ఈ శాఖ మహాసభ ఈ రైతు సంఘం నాయకులు తిప్పల ప్రసాద్ ఆధ్వర్యంలో అధ్యక్షతన జరుపుకోవడం జరిగినది. ఈ సందర్భంగా ఈ చిట్వేలు మండల పరిస్థితుల్లో, చిట్వేలు మండలంలో రెవెన్యూ సమస్యలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా చాలా దారుణంగా ఉన్నాయని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు చూస్తూ ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ప్రతి రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, తర్వాత వచ్చి మోడీ ప్రభుత్వం కావచ్చు, రెండు ప్రభుత్వాలు కూడా ప్రజలను చాలా తక్కువగా చిన్న చూపు చూస్తూ ఎన్నో ఎన్నో వాళ్ళు ప్రతి ఒక్కటి కూడా ఇదే పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పోయిన ఎలక్షన్లో ప్రతి ఒక్కటి నిత్యావసర సరుకులు కావచ్చు, భూ సమస్యలు కావచ్చు, ఈ ఈ లేడీస్కు బస్సు సౌకర్యం ఫ్రీగా కావచ్చు, గ్యాస్ ఫ్రీగా కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఆయన హామీ ఇచ్చిన సందర్భంలో ఈరోజు చూస్తూ ఉంటే ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం చేయని పరిస్థితిలో ఉన్నాడు. ఇప్పుడు నిత్యావసర సరుకులు ఆకాశం అంటే డీజిల్ పెట్రోల్ ధరలు భయంకరంగా పెరిగి పెరిగిపోయాయి. గ్యాస్ ఫ్రీ అన్నాడు, ఫ్రీ లేదు. బస్సు బస్సు ఛార్జీలు లేడీస్కు, నా అక్కలకు, నా చెల్లెలకు ప్రత్యేకంగా ఫ్రీగా పంపుతానని అన్నటువంటి పరిస్థితుల్లో ఈ ఈరోజు చూస్తూ ఉంటే ఏది లేని పరిస్థితి. అదేదో మరి ఇప్పుడున్నట్టు తహసీల్దార్ గారు ఈ మండల పరిధిలో ఎక్కడ పట్టినా కూడా ఏ సమస్య కూడా పరిష్కారం చేసినటువంటి పరిస్థితి లేదు. ఎప్పుడైనా నిరుపేదైనటువంటి వారు ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ తహసీల్దార్ కార్యాలయం కార్యాలయం చుట్టూ తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోవడం తప్ప వాళ్లకు ఏ సమస్య పరిష్కారం చేసిన పరిస్థితిలో ఈ తహసీల్దార్ గారు లేడు. రావడమా, ఉండడమా, పోవడమా ఈ తప్ప ప్రజల సమస్యలు పరిష్కరిద్దామని ఆలోచన లేదు. అదే రాజకీయ నాయకులు పోతే విత్ ఇన్ సెకండ్లో వన్ డే టూ డేస్ కల్లా వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసే ఆలోచనలో ఉన్నాడు. అదే పేదవారు పోతే అతను పట్టించుకునే పరిస్థితి లేదు. అందువల్ల భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ చిట్వేల్ మండల పరిధిలో రేపు నెల ఆరో నెల రెండో తారీఖున తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఆందోళన కార్యక్రమం చేపడుతున్నాం. ఎందుకంటే ఈ మండల పరిధిలో వ్యవసాయ భూములు నిరుపేదైనటువంటి వారికి వ్యవసాయ భూములు లేవు, ఓటుకి సంబంధించి ఇంటి పట్టాలు లేవు, ఓటుకి సంబంధించి ఈ రేషన్ కార్డులు కూడా కొన్ని సందర్భాల్లో ఇప్పుడు అమలు చేసినాడు. కానీ కొన్ని కొన్ని వచ్చి చాలా కష్ట పరిస్థితుల్లో వాళ్ళు కొన్ని కండిషన్లు కూడా పెడుతున్నాడు. కండిషన్లు కూడా పెడితే ఏ ఒక్కరికి కూడా రేషన్ కార్డు వచ్చే పరిస్థితి లేదు. అందువల్ల వీటి గురించి ప్రతి వీటి ఈ సమస్యల గురించి రెండో తారీఖున మేము తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఆందోళన కార్యక్రమం చేపడుతున్నాము. ఈ ఆందోళన కార్యక్రమానికి ఈ చిట్వేల్ మండల పరిధిలో మండల మండల పరిధిలో ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ నిరుపేద అయినటువంటి వారు, సమస్యలు ఉన్నటువంటి వారు, రైతులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యాలయం దగ్గరకు వచ్చి ఈ ఈ ప్రోగ్రాంకు మద్దతు ఇవ్వాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము తెలియజేసుకుంటున్నాం. కామ్రేడ్స్, ఈ అవకాశం ఇచ్చేటువంటి ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం నేను నిర్వహించుకుంటున్నాను. కామ్రేడ్స్.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.